పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాకలో యువశక్తి యూత్ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల 15న జరగనున్న 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా 79 మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ అధికారిణి స్వాతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థులతో కలిసి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా forest range officer Swathi, youth వ్యవస్థాపక అధ్యక్షుడు మహేష్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు మొక్కలే ప్రధానమని ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని కోరారు. మొక్కలను నాటడమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యత కూడా ప్రజలే తమ వంతు బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ సరిత, యూత్ సభ్యులు రాకేష్, రాము, శశితో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా పత్తిపాక స్కూల్లో మనకు స్వాతంత్ర్యం వచ్చి 79 సంవత్సరాలు అయినందున 79 మొక్కలు యూత్ ఆధ్వర్యంలో నాటడం జరిగింది. ఈ నాటిన ప్రతి ఒక్క మొక్కకి కూడా నీరు పోసి సంరక్షించవలసిందిగా తెలుపుతున్నాము. ఈ మొక్కలను నాటవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని బాధ్యతగా తీసుకోవాలి. ఓన్లీ ఫారెస్ట్ వాళ్ళే కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా బాధ్యతగా తీసుకొని కాపాడుకోవాలి. అలాగే నాటిన ప్రతి ఒక్క మొక్కని కూడా సంరక్షించుకోవాలి. మనకి పర్యావరణంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. అయితే అకాల వర్షాలు లేకపోతే అతి ఎండలు ఇలాంటివి లేకుండా మనం మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాం.
మన ప్రకృతిని నాశనం చేయకుండా, పొల్యూషన్కి బారిన పడకుండా ప్రకృతిలో ఆక్సిజన్ లెవెల్స్ను పెంచడానికి ఈ చెట్లు నాటడం జరిగింది. స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినందు సందర్భంగా మేము 79 చెట్లు నాటడం జరిగింది. ఇలానే మా యూత్ను ఆదర్శంగా తీసుకొని ప్రతి యువకులు మరియు జెడ్పిహెచ్ఎస్ హై స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు, కాలేజీలు మరియు వివిధ ప్రజలు అందరూ చెట్లు నాటి చెట్లను పెంపొందిస్తే మన వాతావరణం కూడా కాలుష్యం కాకుండా ఉంటుంది. వర్షాలు అకాలంలో టైంకు పడి మన ప్రకృతి కూడా బాగుంటుంది. ఈరోజు మా యువశక్తి యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉంది. మా యూత్లో మొత్తం 20 మంది సభ్యులు ఉంటే ప్రతి ఒక్క సభ్యుడు 2 మొక్కలను దత్తత తీసుకొని.